ఏరియా హాస్పిటల్ కమిటీ ప్రారంభిస్తున్నటువంటి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి area hospital superintendent doctor Hussain గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు ఎంఎస్ పార్థసారథి గారికి, పెద్దలు గౌరవనీయులు ఈ నూతన కమిటీలో సభ్యులుగా ఎన్నిక కాబడినటువంటి డాక్టర్ శంకరయ్య గారికి, అదేవిధంగా స్థానిక మున్సిపల్ కమిషనర్ గారికి, డిప్యూటీ సూపరింటెండెంట్ గారికి, హాస్పిటల్లో ఉన్నటువంటి వైద్యులకు, వైద్యాధికారులకు, ఈరోజు మాతో పాటు ఈ సమావేశానికి హాజరైనటువంటి ఈ కమిటీ సభ్యులకు, విచ్చేసినటువంటి కూటమి పార్టీల కుటుంబ సభ్యులకు, హాస్పిటల్ సిబ్బందికి, అదేవిధంగా హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి సెక్యూరిటీ వారికి అందరికీ కూడా పేరు పేరున పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. అదేవిధంగా ఎన్నిక కాబడినటువంటి సభ్యులకి హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇందాక వక్తలు మాట్లాడుతూ చెప్తూ వచ్చినారు, నేను రెండోసారి చైర్మన్గా రావడం ఖచ్చితంగా I can make out certain changes. అది అనివార్యమైనది, శాశ్వతమైన ప్రక్రియ. మార్పు అనేది ఎప్పటికీ కూడా మారుతూనే ఉంటుంది. అవసరాలు మారుతాయి, ఆలోచనలు మారుతాయి, పరిస్థితులు మారుతుంటాయి. దానికి తగినట్టు మనం ఆలోచనలో కూడా మార్పు చేసుకుంటుంటాం, పనిచేసే తీరులో కూడా మార్పు చేసుకుంటాం. మీకు ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఈ ప్రభుత్వానికి ఒక చిత్తశుద్ధి ఉంది. ఈ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి దగ్గర తర్ఫీదైనటువంటి మాలాంటి వాళ్ళకి ఎప్పుడు కూడా ప్రజాసేవ అనేది నిరంతరంగా ఆలోచన చేస్తాం. That is the credibility of the Chandrababu Naidu. అది మా గొప్ప కాదు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, గత ప్రభుత్వ హయాంలో కరోనా వచ్చింది. కరోనా వచ్చినప్పుడు పీపీఈ కిట్లు లేకుండా డాక్టర్లు పోవాలంటే భయపడేటువంటి పరిస్థితి. ఆ రోజున నేను కొత్తగా ఎన్నికల్లో ఓడిపోయాను, మా ప్రభుత్వం కూడా పోయింది. కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం కనీస ఆలోచన లేకుండా పోతా ఉంది. అటువంటి పరిస్థితుల్లో నా వంతుగా నేనే పోయేసి సోర్స్ చేసి పీపీఈ కిట్లు ఇంపోర్ట్ చేసి నేను తీసుకొస్తుంటే అప్పుడు ఇంకా తిరుపతిలో కూడా మ్యానుఫ్యాక్చరింగ్ లేదు. ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం మళ్ళీ వచ్చినాయి. అంటే ఒక్కొక్క కిట్ ధర దాదాపు 2000, 2200 పెట్టి కూడా తెచ్చింది. అక్కడ నుంచి తీసుకుని వస్తే మీ తహసీల్దార్ ఆఫీస్కి డాక్టర్లను పిలిచి, స్థానిక తహసీల్దార్ మార్టి గారిని పిలిచి, డాక్టర్లను పిలిచి అందజేసేటువంటి కార్యక్రమంలో హాస్పిటల్ కూడా వస్తే ఒకసారి ప్రభుత్వ డాక్టర్లను పిలిచి అందజేసేటువంటి కార్యక్రమం హాస్పిటల్ కూడా వస్తే ఒకసారి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఓర్చుకోలేకపోయారు, దాన్ని అడ్డుకోవాలని ప్రయత్నం చేశారు. మళ్ళీ మళ్ళీ అవసరాలు మీకు చెప్తా ఉంటే ఆ 2000 చిల్లర పీపీఈ కిట్ని, శానిటైజర్స్ని ప్రీమియం ప్రోడక్ట్ కింద ఆ రోజు దాదాపు ప్రీమియం ప్రోడక్ట్ దొరికేటువంటి పరిస్థితి లేదు, స్కేర్సిటీ ఉంది, సోర్స్ చేయాలంటేనే కష్టం. తీసుకొని స్వయంగా డ్రైవర్లు వచ్చేటువంటి పరిస్థితి లేదు, భయపడతా ఉన్నారు. నేనే కార్ డ్రైవ్ చేసుకుని పోయి తీసుకొస్తా అంటే కొడికొండ చెక్ పోస్ట్లో పోలీసులు పంపించి అడుగుకున్నారు. ఓ చోట ఆపినారు, మళ్ళీ ఏముందని సర్చ్ చేసినారు, ఏదో స్మగ్లింగ్ చేస్తాను. మళ్ళీ అక్కడి నుంచి వస్తే ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ని మన గౌరవంపల్లి అవతల మళ్ళీ అక్కడి నుంచి సినిమాలో చేంజ్ చేసినట్టు చేసుకుని వచ్చేసి రోడ్లో కారు ఆపినారు. ఏముందంటే మళ్ళీ చూస్తారు, మాకు తెలుసున్నా నువ్వేదో మంచి పని చేస్తా అంటే ఓర్చుకోలేకపోతున్నారు, వాళ్ళు చేయలేకపోతున్నారు, నువ్వు చేస్తున్నావు. ఆ రోజు మాకు ఎన్నికలు లేవు, మాకు ఎలక్షన్స్ ఏం లేవు, లేదంటే ప్రజల దగ్గర ఓట్లు వేసుకునేటువంటి పరిస్థితి లేదు. కాకపోతే బాధ్యత ఉంది, ఎవరు బతుకుతారో ఎవరు చచ్చిపోతారో ఆ రోజు కంటికి కనపడిన శత్రువుతో పోరాడేటువంటి పరిస్థితి. అందరి బాధ్యత ఏమైందంటే ప్రతి ఒక్కరికి ఒకరికొకరు సాయం చేసుకుందాం అనేటువంటి ఆలోచన. వైద్యం చేసేటువంటి వైద్యుల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత, పారామెడికల్ సిబ్బందిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఆ రోజు ప్రతి పౌరుడి మీద ఉన్నటువంటి పరిస్థితి. ఈవెన్ అందరికీ సాయం చేసి ఆర్డిటి వాళ్ళకు కూడా పీపీ కిట్లు పంపించడం మనం కదిరి నుంచి మీకు అందరికీ చెప్తాను ఈరోజు. ఆ రోజు మళ్ళీ 2-3 సార్లు వాళ్ళు రిపీట్ ఆర్డర్ కూడా ఇచ్చినారు, నాకు ఫోన్ చేసి మాకు కొన్ని పీపీఈ కిట్లు కావాలి అంటే. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది మన గొప్పతనం ఏదో నేను గొప్పగా చేసినాను, నేను గొప్ప అనే భావం కాదు. That is the minimum responsibility the member should have. కొత్తగా ఎన్నిక కాబడినటువంటి కమిటీకి ఒకటే చెప్తున్నా, ఇది మనం అధికారం చెలాయించేటువంటి పరిస్థితి కాదు, బాధ్యత కింద స్వీకరించాల్సినటువంటి పరిస్థితి. మామూలుగా పోలీసు వాళ్ళకి, ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నటువంటి వైద్యులకి, పనిచేసేటువంటి పొలిటీషియన్స్, I'm repeating, పనిచేసేటువంటి పొలిటీషియన్స్, పనిచేయడానికి ఎవడు ఫోన్ చేయడు, లేదు పని ఫోన్ చేసి డబ్బులు అడిగే పొలిటీషియన్కి ఎవడు ఫోన్ చేయడు. కానీ పని చేసేటువంటి పొలిటీషియన్ రాత్రంతా డిస్టర్బ్ చేస్తారు, రాత్రి పగలగా డిస్టర్బ్ చేస్తారు, స్ట్రెస్ఫుల్ లైఫ్. అదేవిధంగా పోలీసు వాళ్ళకి, వాళ్ళని రౌండ్ the clock పనిచేస్తారు. వీళ్ళిద్దరికంటే ప్యాథటిక్ కండిషన్స్ డాక్టర్ వాళ్ళకి, ఎప్పుడు ఏం కేసు వస్తుందో లేదు, లేదు పని ఫోన్ చేసి డబ్బులు అడిగే పొలిటీషియన్ ఎవడు ఫోన్ చేయడు. కానీ పని చేసేటువంటి పొలిటీషియన్ రాత్రంతా డిస్టర్బ్ చేస్తారు, రాత్రి పగలగా డిస్టర్బ్ చేస్తారు, స్ట్రెస్ఫుల్ లైఫ్. అదేవిధంగా పోలీసు వాళ్ళకి, వాళ్ళని రౌండ్ the clock పనిచేస్తారు. వీళ్ళిద్దరికంటే ప్యాథటిక్ కండిషన్స్ డాక్టర్ వాళ్ళకి, ఎప్పుడు ఏం కేసు వస్తుందో లేదు, ఆ రోజు కొన్ని నిద్ర లేపుతారు. ఇవన్నీ కూడా మనిషి జీవితంలో మనం కీన్గా అబ్జర్వ్ చేస్తే Until unless we love our profession, మన వృత్తిని దాని ఒక ప్యాషన్ కింద దాన్ని ప్రేమించే తత్వం లేకపోతే పనిచేయలేము ఈ మూడు ప్రొఫెషన్లో కూడా. కాబట్టి డాక్టర్లు కూడా చెప్తా ఉన్నాను, మెజారిటీ ఆఫ్ the time పేదోడే వస్తాడు. వాని ఐక్యూ లెవెల్ చాలా చిన్నది ఉంటుంది, వాని థాట్ ప్రాసెస్లో కూడా చాలా సివిలైజేషన్ ఉండదు. ఒక ఇష్యూ జరిగిందంటే ప్యానిక్ అవుతారు, వాడు బలకలే వీడు బలకలే అని మమ్మల్ని ఫోన్ చేసి తిడతారు, ఇక్కడ డాక్టర్లు బలకలే అని చెప్పేసి. అంటే మిమ్మల్ని తిట్టేది మాతో తిడతారు. కొత్తగా నేనంటే పాత ఒక 20 ఏళ్ళు అలవాటు పడిపోయినా, పని చేసి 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 మీకంటే బెటర్ పర్సనాలిటీ కూడా ఎందుకు చెప్తానని కూడా అసత్యం చేసుకుంటాను. మీరు కొత్తగా ఎన్నికైనటువంటి సభ్యులు, ప్రత్యేకించి ఈ పిల్లలు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, వీళ్ళు జనసేనలో, ఆవేశం తగ్గించుకొని ఆలోచన పెంచుకోండి. ఎందుకంటే టకాని ఎవడో ఫోన్ చేస్తానే డాక్టర్లు తిట్టదు, టకాని ఫోన్ చేస్తేనే స్టాఫ్లు తిట్టదు. కౌన్సిల్ చేయండి కావాల్సింది. ఎందుకంటే వాళ్ళు కూడా ఏదో మూడులో ఉంటారు, వాళ్ళకు ఒక కుటుంబం ఉంటుంది, ఇంట్లో ఏదో సమస్య ఉంటుంది, లేదంటే ఏదో వాళ్ళ ఆరోగ్యం బాగాలేకుండా పోవచ్చు, వాడు వచ్చినోడు అర్థం కాకుండా సతాయిస్తా ఉండొచ్చు, తొందరగా అది చేయి ఇది చేయండి, కొంతమంది ట్రీట్మెంట్ కూడా వాళ్ళే చెప్తారు. These are all the peculiar characteristics, these are all the practical problems. వాళ్ళతో మనం మాట్లాడేటప్పుడు, కమ్యూనికేట్ చేసేటప్పుడు ఫోన్ ఇవ్వండి అని చెప్పి ఎవరైతే అటెండెంట్ ఉన్నాడో వాళ్ళతో గౌరవంగా మాట్లాడండి, వచ్చినటువంటి పేషెంట్ని సరిగ్గా అటెండ్ చేసేటట్టు మాట్లాడండి, కానీ వీళ్ళని హత్య చేసేటట్టు మాట్లాడద్దండి. దాని నుంచి వచ్చే లాభం ఏమి ఉండదు మనకి. మరుసటి రోజైనా నిజంగా ఎవరైతే ఆ రోజు సిబ్బంది ఉందో ఆ సిబ్బంది నిజంగా తప్పు చేసో లేదు జెస్చర్ లేకుండా అసలు ఉద్యోగం చేసే పరిస్థితుల్లో ఆలోచన విధానంలో తప్పు ఉంటే రేపటి రోజు కూడా ఒకటి ఉంటుంది, మళ్ళీ మనం దండించచ్చు, అవకాశం మనకి ఎప్పుడు ఉంటుంది. మీరు వాళ్ళెవరో ప్రెజర్ పెట్టినారని అర్ధరాత్రి 11కో 12కో ఫోన్ చేసి వాడు సతాయించేదాన్ని మీరు వీళ్ళ మీద ప్రెజర్ పెడితే వాళ్ళు ఇంకా పని చేయకుండా భయపడిపోయేసి సతాయి వాళ్ళు ఇబ్బంది పడతారు. నేను రెండోసారి చైర్మన్గా నేను గుర్తించినటువంటి మార్పు ఏంటంటే, గతంలో చైర్మన్ ఉన్నప్పుడు ఇక్కడ గైనకాలజిస్ట్ లేడు, అనస్థిస్ట్ లేడు, ఆ రెండు లేని క్రమంలో సిజరింగ్లు చేయరు వాళ్ళు. ఈ రెండు చేయనటువంటి పరిస్థితుల్లో ఏమైందంటే పేదవాడి మీద ఆర్థిక భారం పెరిగింది. ఈ రెండు వచ్చిన తర్వాత ఇప్పుడు నేనే I can make out గడిచిన 5 నెలల్లో గైనకాలజీ కేసులు నా దగ్గరికి చాలా తక్కువగా ఏరియా హాస్పిటల్ నుంచి కంప్లైంట్స్ వస్తాను. These are all the findings ఎందుకు తక్కువగా వస్తున్నాయి. అంతకు మునుపు మేము ఎమ్మెల్యే ఉన్నప్పుడు చాలా ఎక్కువ వచ్చేది. హాస్పిటల్ పోతే డబ్బులు అడుగుతారు, లేదు పక్క హాస్పిటల్ పో మేము అక్కడ ఆపరేషన్ చేస్తామంటారు, అనవసరంగా సిజరింగ్ చేస్తారు. గర్వంగా చెప్తాను, గడిచిన 5 నెలల్లో నాకు ఒక్కటంటే ఒక కేసు కూడా అలా కంప్లైంట్ రాలేదు. ఈ కీప్ it up, మీకు ఇది పీస్ ఆఫ్ అప్రిషియేషన్.
Thank you sir.
మీరు ఇదే రకమైనటువంటి ఆలోచన ముందుకు పోతా ఉంటే ఇప్పుడు మెంబర్స్ ఉన్నారు, కొత్తగా ఎన్నికైనటువంటి మెంబర్స్ ఉంటారు, వీళ్ళకి ఆవేశం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఏం దెబ్బలు తినకుండా వచ్చినది కదా ఇది. జీవితంలో కానీ మీ వృత్తిలో కానీ ఇంకా మీరు ఒడిదుడుకులు ఎదుర్కోలే, దెబ్బలు తినలా, ప్రజల ప్రేమ కూడా చూడలే మీరు ఇంకా. అవన్నీ మిళితమైతే ఇది కరెక్ట్గా బ్యాలెన్స్ వస్తుంది. ఆ బ్యాలెన్స్ రావడానికి పనిచేయాలి మన ప్రజలతో కలిసి. కాబట్టి don't transform your pressure or your over enthusiasm on to the doctors or paramedical staff. ఇది బ్యాలెన్స్గా ఆలోచన చేయమంటున్నాను, ఎందుకంటే సెన్సిటివ్ ఇష్యూ ఇది. వాళ్ళు కూడా ప్రజల జీవితాలతోనూ మనుషుల జీవితాలతోనూ ముడిపడినటువంటి వృత్తి. వాళ్ళు ఎంత ఆరోగ్యంగా ఆనందంగా ఆలోచన చేయగలిగితే ఊరు ప్రజలకు అంత మంచి జరుగుతుంది. ఎంత ఆనందంగా ప్రజల్ని ట్రీట్ చేయగలిగితే అంత మంచి జరుగుతుంది. ఇక మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ మనం చేంజెస్ చేసుకోవాల్సిన అంటే హాస్పిటల్లో కాంట్రాక్టర్ నేను కూడా మాట్లాడినాను. నిన్నటి రోజున డిఆర్సీ మీటింగ్లో కన్సర్న్ మినిస్టర్, హెల్త్ మినిస్టర్ గారు కూడా మాట్లాడడం జరిగింది, తొందరగా పూర్తి చేయించమని చెప్పేసి. దానికి కావాల్సినటువంటి అడుగులు ఏవైతే ఉన్నాయో మేము ఖచ్చితంగా వడివడిగా వేస్తాము. ఆ దిశలో just inform us, keep us inform. మేము చేయాల్సిన పనులన్నీ చేయడానికి సిద్ధంగా ఉంటాం. ఎందుకంటే ఎక్స్పీరియన్స్ లీడర్ మీకు దొరికినాడు కాబట్టి మీకు యాడెడ్ అడ్వాంటేజ్. మీ సమస్యలు తెలుసు, ఈ ప్రాంతం ఈ ఏరియా హాస్పిటల్ ప్రాక్టికల్ ప్రాబ్లం తెలుసు కాబట్టి you can resolve the issues very easily.
Thank you.
Moreover చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు కూడా కరెక్ట్ చేసుకునేటువంటి ఆలోచనతోనే ముందుకు పోతాం. మీరు కూడా స్టాఫ్ చెప్తాం. గతంలో I'm sorry to use this word, 10 ఏళ్ల కిందటి కథ చెప్తాను. ఇక్కడ నర్సింగ్ వాళ్ళు కూడా ఒక రకమైనటువంటి ఇబ్బందికరమైన పరిస్థితి ఉండేది, వాతావరణం ఉండేది. ఇప్పుడు ఆ కంప్లైంట్స్ కూడా రావడం లేదు. ఇంకా బాగా చేయగలిగితే మీకు మంచి పేరు వస్తుందని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తుంది. This the first meeting కాబట్టి నా లిమిటేషన్స్ నాకు ఉన్నాయి, అక్కడ దాకా మీకు చెప్తున్నాను. బట్ మీ మెంబర్స్ చెప్తాను, you keep visiting the hospital. ఇంకా బాగా చేయగలిగితే మీకు మంచి పేరు వస్తుందని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తుంది. This the first meeting కాబట్టి నా లిమిటేషన్స్ నాకు ఉన్నాయి, అక్కడ దాకా మీకు చెప్తున్నాను. బట్ మీ మెంబర్స్ చెప్తాను, you keep visiting the hospital. మీరు వస్తుండండి, మీరు తిరుగుతుంటే చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ మెయింటైన్ అయ్యి ఏదైనా సమస్యలు ఉంటే డిస్కస్ చేయండి, దబాయించద్దండి. మనం వాళ్ళతో కలిసి పనిచేయడానికి వస్తున్నాం, వాళ్ళ మీద అధికారం చెలాయించడానికి రావాలి. Together we are forming the system. అంతా కలిస్తేనే వ్యవస్థ అవుతాం. కాబట్టి మీరు వచ్చేసి రోజు వస్తుందంటే రోజు మనం దబాయించడానికి రావద్దు, లేదు డబ్బులు చేసి రావద్దండి. ఎవరో డబ్బులు కొట్టేస్తా అంటే దాంట్లో బెదిరించుకుని దాంట్లో వాటాలకు రావద్దండి. ఆ డబ్బులు పోకుండా చూడండి, అది ప్రజల డబ్బులు. ఈ ఆలోచనలకు రమ్మని చెప్పేసి చెప్తాను. మీరు ఇంకోటి ఏమంటే హాస్పిటల్ లాస్ట్ టైం మా విజిట్ వచ్చినప్పుడు డయాలసిస్ సెంటర్ ప్రారంభించినప్పుడు ఇంకా కొంతమంది మేమే పంపించి వర్క్ లోడ్ ఇస్తాం.
డయాలసిస్ పేషెంట్లు ఎక్కువైతారు. ఇప్పుడు వస్తానే వాకిట్లో ఫస్ట్ welcome ఆయనే చెప్పినాడు మనకి, ఓ డయాలసిస్ పేషెంట్. మేము ఇవన్నీ కూడా మీ మీద వర్కౌట్ పెంచేటప్పుడు and we should have the minimum responsibility and minimum gesture of supporting you and reinforcing your hands. మీ చేతులు బలోపేతం చేసేటువంటి బాధ్యత కూడా అధికార పార్టీ సభ్యులుగా మా మీద ఉంది కాబట్టి అది ఖచ్చితంగా నెరవేరుస్తాము. అండ్ ఉదాహరణే మీరు డయాలసిస్ పేషెంట్లు అడిగినప్పుడు కూడా ఒకటి అడిగితేనో రెండు అడిగితేనో ఆరు తీసుకున్నామని చెప్పేసి మిమ్మల్ని స్వయంగా కలెక్టర్ గారి దగ్గర తీసుకుపోయి శాంక్షన్ చేయించినామనేది కూడా మీకు విదితం చేస్తాం. That is how we wanted to work and we are making it very clear. మేము పనిచేయాలనుకున్నటువంటి విధానం మీకు స్పష్టంగా చెప్పగలుగుతాను. మీరు మాతో కలిసి పనిచేయడంలో ఎక్కడైనా ఇబ్బందులు ఉన్నా please get into a debate with us. మీరు వచ్చి మాట్లాడడానికి ఏమి ఇబ్బంది ఉండదు. We are all learned persons, doctors ఇక్కడ చదువుకున్నటువంటి వాళ్ళు, విజ్ఞత కలిగినటువంటి వాళ్ళు, ఆలోచన కలిగినటువంటి వాళ్ళు. ఇక మూడో విషయానికి వస్తే సిటీ స్కాన్ గురించి, వాటి గురించి అండ్ the rating గురించి మేము రాజకీయ నాయకులు స్టాటిస్టిక్స్ చెప్తా ఉంటాం మీకు. ఆడ 100 కోట్లు తెచ్చినా, ఇక్కడ 200 కోట్లు తెచ్చినా, ఇక్కడ 300 కోట్లు తెచ్చినా, ఈ సంవత్సరంలో 1000 కోట్లు తెచ్చినా, నా అంత డబ్బు తెచ్చి అభివృద్ధి చేసినోడే లేదండి. End of the day will be losing election. ఇది ఎందుకు జరుగుతుందంటే రెండు అంశాలు ఉన్నాయి. ఇటు ఒక స్పెక్యులేటివ్ లైన్ మాకు, అదొక మైనస్. అంటిల్ అదర్వైజ్ మీకైనా మాకైనా ఒకటేమంటే ప్రజల మ్యాండేట్, అది ఓటు రూపంలో మాకు వస్తుంది, పీస్ ఆఫ్ అప్రిషియేషన్ రూపంలో మీకు వస్తుంది. మీరు ఎప్పుడైతే మీ బిహేవియర్ కానీ మీ రిసెప్షన్ కానీ ప్రజలకు కాన్ఫిడెన్స్ ఇచ్చే లెవెల్లో ఉంటే, లేదు అక్కడికి పోతే మంచి జరుగుతుందని నేను నమ్మకాన్ని కలిగిస్తే మీకు ఈ ర్యాంకింగ్స్ కంటే వాళ్ళలో ర్యాంకింగ్ పెరుగుతుంది. మీరు అట్లా కాకుండా వచ్చినప్పుడు విసుక్కోను, లేదంటే అక్కడికి పో ఇక్కడికి పో ఆ ప్రైవేట్ నర్సింగ్ హోమ్ పో అని చెప్పేసి రెఫర్ చేస్తే మీ ర్యాంకింగ్ ఏమో ఏ ప్రజల మ్యాండేట్, అది ఓటు రూపంలో మాకు వస్తుంది, పీస్ ఆఫ్ అప్రిషియేషన్ రూపంలో మీకు వస్తుంది. మీరు ఎప్పుడైతే మీ బిహేవియర్ కానీ మీ రిసెప్షన్ కానీ ప్రజలకు కాన్ఫిడెన్స్ ఇచ్చే లెవెల్లో ఉంటే, లేదు అక్కడికి పోతే మంచి జరుగుతుందని నేను నమ్మకాన్ని కలిగిస్తే మీకు ఈ ర్యాంకింగ్స్ కంటే వాళ్ళలో ర్యాంకింగ్ పెరుగుతుంది. మీరు అట్లా కాకుండా వచ్చినప్పుడు విసుక్కోను, లేదంటే అక్కడికి పో ఇక్కడికి పో ఆ ప్రైవేట్ నర్సింగ్ హోమ్ పో అని చెప్పేసి రెఫర్ చేస్తే మీ ర్యాంకింగ్ ఏమో ఏ ఏ నెంబర్ 1 ఏలో ఏ వచ్చినా, ఏ డబుల్ ప్లస్ వచ్చినా, ఏ ట్రిపుల్ ప్లస్ వచ్చినా ప్రజల్లో అయితే డీలే పడిపోతారు, పడిపోద్దండి. ప్రజల్లో ఏ ట్రిపుల్, మీకు ఇక్కడ ఏ వస్తే అక్కడ ఏ ట్రిపుల్ ప్లస్ పెట్టుకోవాలని ప్రయత్నం చేయండి. End of the day we are all for the society and for the people. మీరైనా మేమైనా ప్రజల కోసం ఉన్నాం, పేదవాళ్ళ కోసం ఉన్నాం. ప్రత్యేకించి ఈ ఏరియా హాస్పిటల్ అనేది ప్రత్యేకించి పేదల కోసము.
దిగువ మధ్య తరగతి వాళ్ళ కోసం అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా కష్టం వస్తే, వాళ్ళకి ఏదైనా యాక్సిడెంట్ జరిగితేనో లేదంటే కానీ హెల్త్ ఎమర్జెన్సీ వస్తేనో, they should look at the area hospital. That should be the spirit and that should be the target. మీరు అది ఆలోచన చేసుకోండి, ఆ టార్గెట్ ఫిక్స్ చేసుకోండి, ఆ కాన్ఫిడెన్స్ ఇవ్వండి సొసైటీ. మా అందరి తరఫున ఈ అప్పీల్ మీకు చేస్తాం. ఇది మొదటి సమావేశం. మా ఆలోచన విధానాన్ని మీకు చెప్పాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. Maybe you have worked with different personalities all together in the previous years. గత కాలంలో మీరు వేరే వేరే రకమైనటువంటి ఆ మనస్తత్వాలు ఉన్నటువంటి వాళ్ళు కూడా కలిసి పనిచేసి ఉండొచ్చు. It differs from person to person and the leader to leader and government to government. ఈ ప్రభుత్వం అనేది మంచి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షత ఉన్నటువంటి ప్రభుత్వం, ప్రజల మనోభావాలు తెలిసి పనిచేసేటువంటి ప్రభుత్వం, ప్రజల ఆకాంక్షల మేరకు పనిచేసేటువంటి ప్రభుత్వం, విద్య, వైద్యం, ఆరోగ్యం ఈ మూడింటి మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టేటువంటి ప్రభుత్వం అని మీకు అందరికీ తెలియజేస్తాను. కాబట్టి డైనమిక్ గా ఉంటాం. ఖచ్చితంగా మీ ఆలోచనల కంటే స్పీడ్ గానే మేము పనిచేసేటువంటి పరిస్థితుల్లోనే ఉంటాం. You name it, we will get it for you. మీకు ఇప్పుడు చెప్తున్న మా ప్రభుత్వం తరఫున ఈ హాస్పిటల్ కావాల్సినటువంటి అవసరాలు మీరు చెప్పండి, మేము చేసుకుని వస్తామని చెప్పేసి కూడా తెలియజెప్తూ, భవిష్యత్తులో కూడా ఏ triple ranking from the Kadiri area people. ఎందుకంటే 10 మండలాలు కేవలం కదిరి నియోజకవర్గానికి పరిమితం కాలేదు. పక్కన ఉన్నటువంటి నల్లమాడ నియోజకవర్గం, పుట్టపర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి 2-3 మండలాలకు కూడా నీడ్స్ క్యాటర్ చేస్తాం. కాబట్టి ప్రత్యేకమైనటువంటి బాధ్యత మన మీద ఉందనేది మనం అందరూ గుర్తిరిగి పనిచేద్దామని చెప్పేసి మరొకసారి కొత్తగా ఎన్నిక కాబడినటువంటి సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుతూ, భవిష్యత్తులో అందరికీ కూడా ఒకటే రకమైనటువంటి ఆలోచన వల్ల ఈ హాస్పిటల్ని ప్రజలకు అందుబాటులోకి కావాలా, పేదలకు అందుబాటులోకి కావాలా, పేదల నమ్మకాన్ని చూరగొనే విధంగా మనం అందరం కలిసి పనిచేయాలని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ అవకాశం కల్పించిన అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.